పిల్లలు, ఈ వేమన పద్యం ఎప్పుడైనా విన్నారా? నీళ్ళలోన మొసలి నిగిడి ఏనుగుదీయు బయట కుక్క చేత భంగపడును స్థాన బలిమి గాని తన బలిమి కాదయా విశ్వదాభిరామ వినురవేమ. అంటే నీళ్ళలోన మొసలి నిగిడి ఏనుగుదీయు అంటే నీళ్ళలో ఉన్నప్పుడు మొసలికి విపరీతమైన బలం ఉంటుంది. ఇంత పెద్ద ఏనుగును కూడా అది జయించేస్తుంది. కానీ నీళ్ళ బయటకు ఒకసారి వచ్చిందా బయట కుక్క చేత భంగపడును. నేను ఒక వీడియో ఒక టూ త్రీ డేస్ క్రితమే చూశాను. ఒక లేక్ పక్కన ఒక ఇల్లు ఉంటే ఆ ఇంటి దగ్గరికి మొసలు వచ్చేసింది బయటికి ఆ నీటిలోంచి. వచ్చేస్తే ఈ ఫుల్ గ్లాస్ డోర్ అనమాట. లోపల ఈ ఇంటి ఓనరు, ఒక బొచ్చు కుక్క పిల్ల చిన్నది ఉంది, ఈ మొసలి బయట ఉంది. ఇక్కడి నుంచి ఆ కుక్క పిల్ల అరుస్తుంటే మొసలి ఎంత భయపడిపోయిందంటే అసలు దానిలోంచి బాడీలోంచి షివర్ వచ్చేసినట్టు అయిపోయింది. ఇలా ఇలా హడావిడి పడిపోయి వెంటనే పారిపోయి వెళ్ళిపోయింది. ఏంటి, ఈ బొచ్చు కుక్క పిల్ల అరిచింది అంతే, అది గ్లాస్ డోర్ అటువైపు నుంచి. అది దాని బలం. అదే నీటిలోకి వెళ్తే ఏనుగునైనా సరే జయించేయగలదు. అది దీనివల్ల మనకు తెలిసిందేంటి, స్థాన బలిమి కాని తన బలిమి కాదయ్యా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఇంత శక్తి దానికి ఎక్కడి నుంచి వచ్చిందంటే దాని స్థాన బలం. మనం రవితేజ ఇడియట్ సినిమాలో అంటాడు కదా, చంటిగాడు లోకల్ అంటాడు కదా, అలాగనమాట. సో ఎవరికైనా ఏదైనా బలం ఉందంటే మెయిన్గా అది వాళ్ళ స్థాన బలం. మనమైనా సరే ఇప్పుడు మన పేరెంట్స్తో మనం ఉన్నాం, హ్యాపీగా చక్కగా వాళ్ళ ప్రొటెక్షన్లో మనం ఉన్నాం. అవన్నీ ఉండబట్టి మనల్ని ఎవరు ఏమీ చేయట్లేదు. ఒక్కసారి అది దాటి బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లో ఉన్నట్టే మనం ప్రవర్తించవచ్చు అని ఎప్పుడూ అనుకోకూడదు. మనం ఎక్కడున్నామో ఆ ప్లేస్ను అబ్జర్వ్ చేసుకొని మనం బిహేవ్ చేయాలి. కొంచెం పెద్ద అయ్యాక హాస్టల్కి వెళ్ళారు అనుకుందాం. మీరు హాస్టల్లో నేను ఇంట్లో ఇలాగే బిహేవ్ చేస్తాను. నేను హాస్టల్లో చదువుతున్నప్పుడు ఒక అమ్మాయి వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి, అంటే అందరికీ ఫోన్ ఇస్తారు కదా ల్యాండ్ లైన్, ఒకరి తర్వాత ఒకరి లైన్లో మాట్లాడాలి. సో ఆ అమ్మాయి నా ముందు నిల్చుంది. నిల్చొని ఏడుస్తుండే. అంటే ఇది ఎప్పుడు నా చిన్నప్పుడు, అంటే అది ఎన్నేళ్ళ క్రితము. సో అప్పట్లో ఏసీ అనేది ఎవరో ఒకళ్ళ ఇళ్ళల్లో ఉండేది. ఆ పిల్లేమో ఫోన్ చేసి, మమ్మీ నేను ఎప్పుడు ఇంట్లో ఏసీ లేకుండా అసలు పడుకుంటానా, అలాంటిది వీళ్ళు నాకు ఫ్యాన్కి దూరంగా ఇచ్చారు బెడ్ అని చెప్పి వెక్కి వెక్కి ఏడుస్తుంది. నా ప్లేస్ మార్చమని అడుగు, వాళ్ళు ఎవరినో అటు తోసేయమను, నేను అక్కడ ఉండను, నాకు ఫ్యాన్ కిందే కావాలి అని అడిగితే వాళ్ళ మదరు వార్డెన్కి ఫోన్ ఇమ్మని చెప్పి వార్డెన్కి చెప్తుంది, మా అమ్మాయిని ఎంత ముద్దుగా మేము పెంచాము అని. మరి ఇప్పుడు ఎవరో అమ్మాయిని నువ్వు దూరంగా పంపేయమంటున్నావు అంటే వాళ్ళు ఏదో ర్యాండమ్గా ఇస్తారు కదా హాస్టల్లో బెడ్స్ అంటే, ఎవరో అమ్మాయిని అక్కడికి పంపేయమంటున్నావు అంటే ఆ అమ్మాయి కూడా వాళ్ళ అమ్మకి అంతే ముద్దుగా పెంచుకుంది కదా వాళ్ళ అమ్మ కూడా. అలాంటిది ఆ పాపని ఎక్కడికో దూరంగా ఇసిరేయమను, నాకు మాత్రం కంఫర్టబుల్గా కావాలని ఈ అమ్మాయి అడుగుతుంది.
అలా అడగడం ఒక వింత, వాళ్ళ అమ్మ సపోర్ట్ చేయడం ఇంకా వింత. అలా కాదమ్మా, అది మన ఇల్లు కాదు, మనకు నచ్చినట్టు మనం ఉండకూడదు, బయటకు వెళ్ళినప్పుడు అడ్జస్ట్ అవ్వాలి అని చెప్పాలి కదా. చెప్పకుండా ఆవిడ అలా అన్నదన్నమాట. ఇదే స్థానబలం అంటే ఏంటి? మన ఇంట్లో, మన ఊర్లో, మనకు తెలిసిన వాళ్ళ మధ్య మనకు నచ్చినట్టుగా మనం బిహేవ్ చేయొచ్చు. బయట అలా ఉండకూడదు. ప్రతి దగ్గర తగ్గి ఉండాలి, కొంచెం పరిసరాలను గమనించుకుంటూ ఉండాలి. లేకపోతే ఎవరికో కోపం వస్తే లాగిపెట్టి ఒకటిస్తారు మనకి, ఎవరికీ చెప్పుకోలేం కదా. కాబట్టి ఏ ప్లేస్లో ఉన్నామని చూసుకొని ప్రవర్తించాలి. అలాగని మన ఇంట్లో మనం, మన దగ్గరలో, మన ఊర్లో మనం ఉన్నాం కదా, ఇక్కడ నేనే రాజు అన్నట్టు బిహేవ్ చేసినా కూడా కుదరదు. అక్కడ కూడా జస్ట్ స్థానబలం ఉంది అని రెచ్చిపోతే ఎవరికో ఎప్పుడు అవకాశం దొరికినప్పుడు టక్మని నాలుగు దెబ్బలు వేస్తారు. అది విషయం. కాబట్టి నీళ్ళలో ఉంటే మొసలి ఏనుగును కూడా జయిస్తుంది, బయట అయితే కుక్క వల్ల కూడా భంగపడుతుంది. సో స్థానబలానికి అంత ఇంపార్టెన్స్ ఉంది. మనం కూడా ఎక్కడున్నామో చూసి పరిసరాలను గమనించుకొని బ్రతకాలి. ఓకేనా? బాయ్ పిల్లలు.